Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
శ్రావణ మాసం సందర్భంగా ఆఖరి శుక్రవారాన్ని పురస్కరించుకొని స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా లలిత సహస్రనామాలు పారాయణం చేయడం జరిగింది.
శ్రీమాత్రే నమః. కళ్యాణ గుణ సంపన్నాం కరుణారసవాహినీం గౌరీం కాత్యాయనీం వందే కన్యకా పరమేశ్వరి. శ్రీ vizianagaram పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్రావణ మాస ఉత్సవాలు ఎంతో వైభవంగా పూర్తి చేసుకుంటున్నాయి. రేపటితో రేపు శనివారంతో పూర్తి చేసుకుంటున్నాయి. ఐదో మంగళ ఐదో శుక్రవారం అయినా ఈరోజు అమ్మవారికి విశేషంగా కూడా అమావాస్యతో కూడిన శుక్రవారం కాబట్టి ఎంతో విశేషంగా అమ్మవారికి ప్రీతికరమైన రోజు కాబట్టి ముత్తైదువులు మహిళలు కూడా అందరూ పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారికి కుంకుమార్చనలు పుష్పార్చనలు కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని పూజా కార్యక్రమాలు కూడా అందరూ కూడా చేయించుకుంటున్నారు. అలాగే శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం శాకాంబరిగా అవతారంగా అమ్మవారి దర్శన భాగ్యం కలిగింది. రెండో శుక్రవారం వివిధ రకాల పండ్లతో అమ్మవారికి అలంకరణ చేశాం. మూడో వారం శుక్ర మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం నాడు కరెన్సీతో ధనలక్ష్మిగా అమ్మవారి అవతారం కూడా అమ్మవారి దర్శన భాగ్యం కలిగింది. అలాగే నాలుగో శుక్రవారం బంగారు చీరలోని, ఐదో శుక్రవారం పుష్పాలంకరణ. ఈ నెల రోజులు కూడా అమ్మవారు బంగారు చీరలో దర్శన భాగ్యం కూడా అందరికీ అమ్మవారి దర్శన భాగ్యం కలుగుతుంది. అలాగే వివిధ హోమ లక్ష్మీ మహాలక్ష్మి హోమాలు, కుంకుమార్చనలు, మహదాశీర్వచనలు, వేద స్వస్తులు, అలాగే పల్లకీ సేవలు కూడా ఈ అమ్మవారి ప్రాకార సేవలు కూడా అమ్మవారికి ఎంతో వైభవంగా కూడా శ్రావణ మాసం అంతా కూడా జరిగాయి. అలాగే మంగళవారాలు నాలుగు మంగళవారాలు కూడా ముత్తైదువులచే స్వయంగా అమ్మవారికి కుంకుమార్చనలు, హరిద్ర పసుపు కొమ్ములతోని మొదటి మంగళవారం, రెండో మంగళవారం కుంకుమార్చన, మూడో మంగళవారం మణిద్వీపార్చన, నాలుగో మంగళవారం ధనలక్ష్మి పూజ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా శ్రావణ మాసంలో అన్నీ జరిగాయి. ఈ శ్రావణ మాసంలో ఈ ఫలితం vizianagaram భక్తులందరికీ కూడా vizianagaram లోక కళ్యాణార్థము వివిధ అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కూడా సిద్ధింపు చేయాలని, లోక కళ్యాణం జరగాలని ఆ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర జగన్మాత కరుణా కటాక్షాలు ఎల్లవేళ భక్తులు అందరూ కూడా భక్తులు అందరూ కూడా వెదజల్లాలని కోరుకుంటున్నాం. ఇది vizianagaram శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం. ఆరవేల ఉమామహేశ్వర శర్మ ప్రధాన అర్చకులు.
నిర్మారదామ దుషతే సోమరాజన్న అగ్నిర్మన్యం వృతనుదన్ పురస్తాదం దావోమాః పరిపాహినస్మ నిత్యం జాయంజ నిగుడపునందే మహిషాం
सुमनसवन्दितसुन्दरि माधवि चन्द्रसहोदरि हेममये मुनिगणवन्दितमोक्षप्रदायिनि मञ्जुलभाषिणि वेदनुते पङ्कजवासिनि देवसुपूजित सद्गुणवर्षिणि शान्तियुते जय जय हे मधुसूदन कामिनि आदिलक्ष्मि सदपालय मां। जय जय हे मधुसूदन कामिनि आदिलक्ष्मि सदपालय माम्। ऐकलिकल्मषनाशिनि कामिनि वैदिकरूपिणि वेदमये क्षीरसमुद्भव मङ्गलरूपिणि मन्त्रनिवासिनि मन्त्रनुते मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि सदपालय मां।
సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య రత్న కాంచనాది సముద్యర్థం గృహే స్థిరలక్ష్మి.
जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि सदपालय मां।
మంత్రపుష్పం
जय वरवर्णिनि वैष्णवि भार्गवि मन्त्रस्वरूपिणि मन्त्रमये सुरगणपूजित शीघ्रफलप्रद ज्ञानविकासिनि शास्त्रनुते भवभयहारिणि पापविमोचनि साधुजनाश्रितपादयुते जय जय हे मधुसूदन
నమో దేవ్యే సుహంద్రాయే కన్యకాయే నమో నమః. శుభం కురు మహాదేవే వాసవ్యే నమో నమః. జయాయే చంద్రరూపాయే చండికాయే నమో నమః. సాంద్రమావహనో దేవే వాసవ్యే నమో నమః. నందాయే చ రాజ్ఞే చ గౌరీ దేవ్యే నమో నమః. ఆయనం పుత్రధారం చ వాసవ్యే.
कामिनि वेदमये क्षीरसमुद्भव मङ्गलरूपिणि मन्त्रनिवासिनि मन्त्रनुते मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रितपादयुते जय जय हे मधुसूदन।
అదేవిధంగా స్థానిక చెరువుగట్టు మీద ఉన్న అమ్మవారి గుడి వద్ద కూడా సామూహిక వరలక్ష్మి వ్రతాలు, పూజలు ఆలయ కమిటీ వారు నిర్వహించడం జరిగింది. భక్తులు ఎంతో భక్తితో పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
శ్రావణ మాసం ఈ శ్రావణ మాసం ఐదో శుక్రవారం అమ్మవారిని పుష్పాలతో అలంకరించడం జరిగింది. అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు కూడా రెండు రెండు చామంతి పూలతో పాటు గాజులు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది.
ఆడవాళ్ళకి సౌభాగ్యానికి గుర్తు గాజులు, పువ్వులు. మీ ఇళ్లల్లో ఈ శ్రావణ మాసం ముగించే సమయంలో మనం మొదటి నుంచి కూడా మొదటి వారం అమ్మవారికి ఒడిబియ్యం ఇచ్చాము. అంటే మీ కొత్తగా మీ ఇళ్లలో పెళ్ళైనటువంటి ఆడబిడ్డలు వారి అత్తగారి ఇళ్ళకి వెళ్ళే సమయంలో నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని వారి అత్తమామలతో, వారి ఆడపడుచులతో, వారి బావమరుదులతో, మరి ముఖ్యంగా తన భర్తతో అన్యోన్యంగా కాపురం చేస్తూ ఆ బిడ్డ కడుపు పండాలని మొదటి శుక్రవారం అమ్మవారికి ఒడిబియ్యం ఇవ్వటం జరిగింది. రెండో శుక్రవారం మనం అమ్మవారికి పసుపు కొమ్ములతో అలంకరణ చేశాము. పసుపు అనేది శుభానికి గుర్తు. శుభానికి గుర్తుతో పాటు పసుపు కొమ్ముల్ని, పసుపుని హరిద్రం అంటారు. హరిద్రం అంటే దరిద్రాన్ని తీసుకునేదని అర్థం. మీ ఇళ్లలో ఉన్నటువంటి దరిద్రాన్ని అమ్మవారు తీసుకొని మీ ఇళ్లలో సకల భోగాలు కల్పించాలని కోరుకుంటూ రెండో వారం ఆ కార్యక్రమం చేయటం. మూడో వారం గౌరీదేవి వ్రతంతో పాటు అంటే శ్రావణల వరలక్ష్మి వ్రతం చేసుకుని ఉన్నారు. మీ యొక్క ఇళ్లల్లో ఆర్థిక పరిస్థితులన్నీ తొలగిపోయి ఆ శ్రావణ లక్ష్మి మీ ఇళ్లలో తాండవం చేయాలని మూడో వారం చేయడం జరిగింది. నాలుగో వారం అమ్మవారిని గాజులతో అలంకరించడం జరిగింది. గాజులు కావచ్చు, లేదంటే ఈరోజు చేసినటువంటి పూల అలంకరణ, పుష్పాలంకరణ కావచ్చు, ఇది మొత్తం కూడా ఈ రెండు కూడా ఆడవాళ్ళ యొక్క సౌభాగ్యానికి గుర్తు. అందుకోసం పెళ్ళైన అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా పెళ్ళైనటువంటి వాళ్ళకి కావచ్చు, పెళ్లి కాలైనటువంటి వాళ్ళకి కావచ్చు, పెళ్ళైనటువంటి వాళ్ళకి మీ భర్తలు మీ పసుపు కుంకాలు పది కాలాల పాటు పచ్చగా ఉండాలని, మీ కుటుంబాల్లో ఎలాంటి భార్యాభర్తల మధ్యలో ఎలాంటి గొడవలు లేకుండా ఉండాలని, ఎవరైతే పెళ్లి కానటువంటి పిల్లలు ఉన్నారో వారికి మంచి భర్తలు దొరకాలని, అలాగే ఆ బిడ్డలు మంచి విద్యాబుద్ధులతో ఎదగాలని కోరుకుంటూ ఈ పూజా కార్యక్రమాలు ఈ ఐదు వారాలు చేయడం జరిగింది. అలాగే ఈ అమ్మవారి ఆలయంలో దసరా పూజా మహోత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం మూడు గంటలకు భవానీ మాలలతో ప్రారంభమయ్యి సెప్టెంబర్ నాలుగో తేదీన చండీ హోమంతో ముగించడం జరుగుతుంది. ఎవరైతే ఈ అమ్మవారి ఆలయంలో భవానీ మాలలు ఈ దసరా మహోత్సవాల కోసం వేస్తారో వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం భిక్ష ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాత్రిపూట అల్పాహారం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఏదో అమ్మవారు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని, ఎందుకంటే మామూలుగా అయితే హిజ్రాలు అనగానే ముప్పై రెండు పళ్ళు బయటపెట్టి నవ్వే పరిస్థితి, కానీ మా పెద్దలు, మా హిజ్రా సమూహంలో మా పెద్దలు మాకు నేర్పించింది ఏంటంటే మేము తెచ్చుకున్న దాంట్లో మాకన్నా దీనస్థితిలో ఉన్నటువంటి వాళ్ళ కోసం ఒక రూపాయి ఖర్చు పెట్టాలని. అందుకోసమే ప్రతిరోజు రాత్రి ఏడున్నరకు అది వానైనా పండగ అయినా ఏదైనా ఒక రోజుకు రెండు వందల మందికి భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం. అలాగే భవా ఇప్పుడు దసరా నవరాత్రుల్లో భవానీలకు కూడా వారి అమ్మవారి స్వరూపాలు మధ్యాహ్నం పూట భిక్షకి ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి, సాయంత్రం పూట ఈ పూజా కార్యక్రమాల అనంతరం అల్పాహారానికి ఒక ఐదు వందల మంది ఉంటారు. వారందరూ కూడా ఇక్కడే అల్పాహారం కావచ్చు, భిక్ష కావచ్చు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కేవలం ఇజ్రాలే పూజా కార్యక్రమాలు నడిపిస్తూ ఉంటారు. ఎంతోమంది ఇది మేము మొదలుపెట్టినప్పుడు కొజ్జేవాళ్ళు గుడి అనేటువంటి పరిస్థితి నుండి ఈరోజు ఎంతోమంది అక్కడ ఉన్నటువంటి వేప చెట్టు, రావి చెట్టుకి వారి మనసులో ఉన్నటువంటి కోరికలను ముడుపుల రూపంలో కట్టడం, అవి ఫలించడం, ఎంతోమంది వాళ్ళు వాళ్ళు మాకు ఇక్కడికి వెళ్తా ఉన్నాము, అమ్మవారు మాకు చల్లగా చూస్తుందన్న నమ్మకంతో రావటం జరుగుతూ ఉంది. అది అమ్మవారి భక్తులందరికీ, విజయనగర పట్టణ ప్రజలందరికీ కూడా ఈ యొక్క అమ్మవారు ఎళ్ళవేళ విజయనగర పట్టణాన్ని, అమ్మవారి భక్తుల్ని కాపాడాలని కోరుకుంటూ జై దుర్గా భవాని.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि हेममये मुनिगणवन्दित मोक्षप्रदायिनि मञ्जुलभाषिणि वेदनुते पङ्कजवासिनि देवसुपूजित सद्गुणवर्षिणि शान्तियुते जय जय हे मधुसूदन कामिनि आदिलक्ष्मि परिपालय माम्। ऐकलिकल्मषनाशिनि कामिनि वैदिकरूपिणि वेदमये क्षीरसमुद्भव मङ्गलरूपिणि मन्त्रनिवासिनि मन्त्रनुते मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि परिपालय माम्। जयवरवर्णिनि वैष्णवि भार्गवि मन्त्रस्वरूपिणि मन्त्रमये सुरगणपूजित शीघ्रफलप्रद ज्ञानविकासिनि शास्त्रनुते भवभयहारिणि पापविमोचनि साधुजनाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धैर्यलक्ष्मि परिपालय माम्।
जय जय दुर्गतिनाशिनि कामिनि सर्वफलप्रद शास्त्रमये रथगजतुरगपदाति समावृत परिजनमण्डितलोकनुते हरिहर ब्रह्म सुपूजित सेवित तापनिवारण पादयुते। जय जय हे मधुसूदन कामिनि गजलक्ष्मि रूपेण पालय माम्।